ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షునిగా నారాయణపూరు సర్పంచ్నైన నన్ను, దొమ్మాటి నరసయ్య అనే నన్ను ఈరోజు 14 గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇంత అర్ధరాత్రి వేళ పాత్రికేయులను కానీ, మా నాయకులను కానీ, మా కార్యకర్తలను కానీ, మా ఫ్రెండ్స్ను కానీ, వెల్విషర్స్ను కానీ వీళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టవలసి వచ్చింది అని అంటే, ఈరోజు ఉదయం జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో ఆ పరిణామం పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా జరిగింది. కేవలం 12 మంది సర్పంచులతోటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు హుటాహుటిన మరి సర్పంచుల ఫోరం ఎన్నిక చేస్తున్నట్లు ప్రకటించి పత్రికాకులకు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి దీనిని పూర్తిగా మేము ఏకీభవించక 14 గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులందరూ కూడా అన్న మనకు బలం ఉన్నది, మనకు సపోర్ట్ ఉన్నది, కాబట్టి మనం అందరం కూడా కలిసి మరి ఆ ఎన్నిక చెల్లదని చెప్పి ఎంత రాత్రైనా పర్వాలేదు ఈరోజు అని చెప్పి చాలామంది మా మహిళా సోదరిమణులు సర్పంచులందరూ కూడా ఇంత చీకటైనా కానీ ఇప్పటి వరకు ఉండి ఈ ఎన్నికను లాంఛనంగా పూర్తి చేయడం జరుగుతుంది. నాకు సహకరించినటువంటి మా సర్పంచ్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రానున్నటువంటి రోజుల లోపల మా గ్రామాలకు ఎన్నైతే నిధులు వస్తాయో, అధికార పార్టీ మాది, మా గ్రామాలకు ఎన్నైతే నిధులు వస్తాయో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు అన్ని గ్రామాలకు కూడా అంతే నిధులను కూడా పంపించడం జరుగుతుంది. పోతే వీళ్ళు రేపు సీఎం రిలీఫ్ ఫండ్ అయినా కానీ, వాళ్ళు ఫైల్స్ తీసుకున్నాడైనా కానీ, చెక్కులు ఇచ్చుడైనా కానీ ఇక్కడ ఉండబడేటువంటి ఏ ఒక్క సర్పంచ్ గౌరవం తగ్గకుండా నేను సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా మా పార్టీ ప్రతినిధులను సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్ణయానికి మా సర్పంచులందరూ కూడా ఏకీభవిస్తారని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఈరోజు ముందుగా నలుగురికి పదవులు కేటాయించడం జరిగింది. ఒకటి మండల సర్పంచుల ఫోరం నర్సయ్యగా నేను, మరి అదేవిధంగా కార్యదర్శిగా చెన్నమనేని మౌనిక, కార్యదర్శి బోనాల మనమ్మ, ప్రధాన కార్యదర్శి మేడిశెట్టి పద్మ, ఉపాధ్యక్షులు ధరావత్తు నిర్మలా సురేష్ గారిని ఈరోజు మేమందరం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించినటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ పాత్రికేయ మిత్రులకు కూడా చాలా సమయం కాలాతీతం అయిపోయింది కాబట్టి మీరు కూడా మన్నించి ఈ అవకాశాన్ని అన్ని మీడియా, ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా కానీ అన్నిటి లోపల కవర్ అయ్యేటువంటి విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్!
మధ్య ఇక్కడ మా మిత్రులకు ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నిక ఈ ప్రెస్ క్లబ్ లోపల జరపడానికి కారణం ఏమిటి అని అంటే, మనకు ఏదైతే ప్రెస్సు సమాజం లోపల ఒక మూల స్తంభం లాగా ఉంటుంది కాబట్టి మీరే ఇక్కడ న్యాయ నిర్ణేతలు, ప్రెస్ మిత్రులే మీరే న్యాయ నిర్ణేతలు. ఏ ఏ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచులు ఎవరెవరు వచ్చారు అనేటువంటి దానికి మీరే న్యాయ నిర్ణేతలు కాబట్టి వేరే ఎక్కడనో సాటుకో అక్కడనో వేరే ఒక నాయకుని ఇంట్లోనో లేకపోతే అక్కడనో ఇక్కడనో ప్రకటిస్తే దానికి ఒక అర్థం పర్థం ఉండదు అనేటువంటి ఉద్దేశం కొద్దీ, ఎందుకంటే ఉదయం జరిగినటువంటి ఎన్నిక చెల్లదు కాబట్టి మీ పాత్రికేయుల సమక్షం లోపల ఈ యొక్క పత్రికా భవనం లోపల ఎందుకు ప్రకటించడం అనంటే ఇక్కడ ఈ ఎన్నికను పూర్తిగా మీరు మీ పారదర్శకంగా మీ ఆధ్వర్యంలో కూడా జరిగినట్టుగా ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ పాత్రికేయ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.